అందరికీ నమస్తే అండి. ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి కంట రోజుకు ఒక ఇరవై నుంచి ముప్పై మంది కాల్స్ చేసి బెదిరిస్తున్నారంట. తిరుమల లడ్డూలో ఆ నెయ్యిలో ఆవు కొవ్వు కలిసిందని చెప్పు, గొడ్డు కొవ్వు కలిసిందని చెప్పు, నువ్వెందుకు సిట్ రిపోర్ట్ని యాజ్ it is చెప్తున్నావు, నీకు నచ్చినట్టు నువ్వు చెప్తే ఎలా, సో నువ్వు ఖచ్చితంగా ఆవు కొవ్వు కలిసిందని చెప్పాల్సిందే, లేకపోతే నిన్ను అచ్చేస్తాం ఇచ్చేస్తామని ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తున్నారంట. బెదిరిస్తే ఆయన లోకేష్ గారికి అండ్ లోకేష్ గారి టీంకి ఫిర్యాదు చేశారంట. అండ్ మంత్రి గారికి కూడా ఫిర్యాదు చేశారంట. దాని మీద కొన్ని బ్యాక్ అండ్ యాక్షన్స్ జరుగుతున్నాయి, కొంతమంది పట్టించుకోవట్లేదని ఆయన ఒక వీడియో చేశారు. అండ్ దాన్ని వైసీపీ వాళ్ళు బాగా వాడుకున్నారు. ఈరోజు సాక్షిలో బాగా హైలైట్ చేసి పెద్ద వార్త రాశారు, ఇలా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారిని టీడీపీ వాళ్ళు బెదిరిస్తున్నారు అని. ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారికి ఆయన కెరీర్, ఆయన జర్నలిజం అనుభవం ఒక నలభై ఏళ్ళు ఉంటుంది నాకు తెలిసి. ఆయన వయసు అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళు ఉండొచ్చు, జర్నలిజం అనుభవం నలభై ఏళ్ళు ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు, ముప్పై ఐదు నలభై ఏళ్ళు. ఈ అనుభవంలో ఆయన ఎన్ని బెదిరింపులు ఎదుర్కొని ఉంటారు, ఎన్ని బెదిరింపులు అసలు ఎన్నో ఎదుర్కొని ఉంటారు, ఇటువంటి ఫోన్ కాల్స్ ఎన్ని ఎదుర్కొని ఉంటారు ఆయన. ఎప్పుడైనా బయట పెట్టారా? అంటే సాధారణంగా జర్నలిస్టులకు బెదిరింపులు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, నాకే వస్తుంటాయి. నేను ఎప్పుడైనా బయట పెట్టానా? మరీ పరిస్థితి చేజారిపోతే, మరీ పరిస్థితి ముదిరిపోతే, మరీ నా కుటుంబ సభ్యుల జోలికి వెళ్తే ఒక్కసారి మాత్రమే నేను వీడియో చేశాను, ఒకే ఒక్కసారి వీడియో చేశాను. నాకు కూడా ప్రతిరోజు వస్తాయి, నేను పెద్ద పట్టించుకోనే వదిలేస్తాను. నేను అసలు కాల్స్ ఆన్సర్ చేయను, నా ఫోన్ ఎప్పుడూ సైలెంట్లో ఉంటుంది, ట్వంటీ ఫోర్ బై సెవెన్ నా నెంబర్ సైలెంట్లోనే ఉంటుంది. ఓన్లీ నేను కాంటాక్ట్ లిస్ట్లో సేవ్ అయినవి మాత్రమే తిరిగి చేస్తాను తర్వాత చూసి. సో <clears throat> professor Nageswar గారు అనుభవం మొత్తం చూస్తే ఇటువంటి వేలాదిగా బెదిరింపు కాల్స్ వచ్చి ఉంటాయి. కానీ ఇప్పుడు ఆయన వీడియో చేయడం, దాన్ని వైసీపీ వాళ్ళు బాగా హైలైట్ చేయడం చూస్తుంటే, ఇప్పుడు ఆల్రెడీ ఈ ఆవు కొవ్వు పంది కొవ్వు అండ్ ఈ తిరుమల లడ్డు విషయంలో వీళ్ళ ప్రచారం వీళ్ళకుంది, వీళ్ళ ప్రచారం వీళ్ళకుంది. టీడీపీ వాళ్ళ వాదన టీడీపీలో ఉంది, వైసీపీ వాళ్ళ వాదన వైసీపీలో ఉంది. వీళ్ళేమో ఆవు కొవ్వు పంది కొవ్వు కలవలేదు సో అంటారు, కానీ కల్తీ జరిగింది అంటారు. వీళ్ళేమో కల్తీ జరిగిన మాట వాస్తవమే కదా, రెండు వందల ముప్పై ఐదు కోట్లు స్కామ్ జరిగింది కదా, సో త్వరలో ఎన్డీడీబీ రిపోర్ట్ ఆధారంగా ఆవు కొవ్వు పంది కొవ్వు కలిసిందనేది కూడా బయటకు వస్తుంది అంటారు. సో ఇద్దరు వాదనలు వేరు వేరు. యాజ్ ఏ జర్నలిస్ట్గా మనం వీళ్ళ వాదన ప్రజెంట్ చేయాలి, వీళ్ళ వాదన ప్రజెంట్ చేయాలి, దానిలో పబ్లిక్ will decide, ప్రజలు డిసైడ్ అవుతారు. మనం ఏది నిర్ధారించాలన్నా సరే మనకంటూ కొన్ని సైంటిఫిక్ ఆధారాలు ఉండాలి, శాస్త్రీయ ఆధారాలు ఉండాలి, లేదా ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ ఉండాలి. ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ చూస్తే సిట్ చాలా ప్రశ్నలకు సమాధానాలు లేకుండా ఇన్వెస్టిగేషన్ వదిలేసింది. రెండు వందల ముప్పై ఐదు కోట్లు స్కామ్ అని తేల్చారు. ఆ రెండు వందల ముప్పై ఐదు కోట్లు ఎవరి జోలికి వెళ్ళాయి? ఇప్పుడు మద్యం స్కామ్ ఉంది, మూడు వేల ఏడు వందల డెబ్బై కోట్లు స్కామ్ అన్నారు. ఆ మూడు వేల ఏడు వందల డెబ్బై కోట్లు కూడా నెలకి యాభై నుంచి అరవై కోట్ల రూపంలో పలానా వ్యక్తికి పలానా ప్యాలెస్కి వెళ్ళాయని చెప్పారు ఛార్జ్ షీట్లో. మరి రెండు వందల ముప్పై ఐదు కోట్లు ఎవరికి ఎవరి జేబులోకి వెళ్ళాయి?
చిన్నప్పన్న అనే పిఏ కేవలం నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లే వెళ్ళాయి కదా, మరి మిగిలిన ఎవరి జేబులోకి వెళ్ళాయి అనేది చెప్పాల. అండ్ టెండర్ కట్టబెట్టడానికి, కాంట్రాక్ట్ ఇవ్వడానికి నిబంధనలు మార్చారు. ఆ నిబంధనలు మార్చడంలో ఈవో అండ్ చైర్మన్ కీలకం. మరి వాళ్ళ పేర్లు ఎందుకు సిట్ రిపోర్ట్లో రాయలేదో అర్థం కాల. ఇలా అనేక ప్రశ్నలకు సిట్ దర్యాప్తులో సమాధానం దొరకలేదు. కాబట్టి సిట్ దర్యాప్తు సజావుగా జరగలేదు. కాబట్టి వాళ్ళు చాలా డెప్త్ విషయాలను వదిలేశారనమాట. వదిలేసేదో పై పైన తూతు మంత్రంగా అలా ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ ఇచ్చేశారు. దాన్ని ఒక జర్నలిస్ట్గా ప్రజెంట్ చేస్తున్నప్పుడు ఈ ప్రశ్నలన్నీ మనం సంధించాలి, ఈ అనుమానాలు మనకు రావాలి. అంతేకాకుండా అలా కాకుండా నాకు బెదిరించారు, నన్ను అలా చేశారు, నన్ను ఇలా చేశారని చెప్పడం వలన సింపతి కోసం అండ్ ఒక మీడియాకు అస్త్రంగా మారడం కోసం యాక్చువల్లీ ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి మీద గత కొంతకాలంగా ఆయన వైసీపీకి అనుకూలంగా ఉంటారు అనే వాదన ఉంది. గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఆయన ఆయన మీద ఒక వాదన ఉంది బలంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందులు వచ్చినప్పుడు ఆయన వాయిస్ వినిపిస్తారు. జర్నలిస్టుల్లో ఆయన ఒకరు, ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అండ్ మేధావుల్లో అండ్ పొలిటికల్ రిటైర్ పీపుల్లో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఉన్నారు. ఇలా వీళ్ళందరూ ఏం చేస్తారంటే వైసీపీ కష్టాల్లో ఉన్నప్పుడు, ఒక వాదనలో వాళ్ళు బాగా వెనుకబడి ఉన్నప్పుడు ఈ వెర్షన్స్, వీళ్ళ వెర్షన్స్ తెర మీదకి వస్తాయన్నమాట. దాన్ని వాళ్ళు వాడుకుంటారు. సో ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు నన్ను టీడీపీ వాళ్ళు బెదిరిస్తున్నారు అని చెప్తే నేనే ఏమంటానంటే ఆయన కెరీర్ మొత్తం మీద ఇటువంటి బెదిరింపులు సర్వసాధారణం. కాబట్టి ఒక జర్నలిస్టుకు బెదిరింపులు వస్తాయి. దాన్ని ఆయన అంత హైలైట్గా వీడియో చేయడం, దాన్ని సాక్షిలో ప్రజెంట్ చేయడం చూస్తుంటే ఇదంతా ఒక నాటకీయంలా, ఒక పొలిటికల్ డ్రామాలా, ఒక ఏమంటారు ఆ ఇష్యూలో సింపతి గెయిన్ చేయడానికి అండ్ వీళ్ళ వెర్షన్ పైకి తీసుకురావడానికి ఒక వెర్షన్ తెర మీదకి తీసుకొచ్చారేమో అనిపిస్తుంది అనమాట. ప్యూర్లీ చెప్పాలంటే ఓవర్ యాక్షన్ అని కూడా ఓవర్ యాక్షన్ అని పెట్టా. లేదు లేదు నిజమే, ఆయన నిజాయితీపరుడు, ఆయన మనం ఏం అనకూడదు అంటారా? ఎవరి ఒపీనియన్ వాళ్ళది. నేను ఎప్పుడు కూడా ఒక జడ్జిమెంట్ ఇచ్చి పబ్లిక్ మీదకు రుద్దను. కానీ ఒకటి మాత్రం నిజం, ఓవరాల్గా లడ్డూ ఇష్యూలో వీళ్ళది తప్పు ఉంది, వీళ్ళది తప్పు ఉంది. ఒక సీఎం హోదాలో జంతు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పకూడదు. అలా చెప్పినప్పుడు దానికి కట్టుబడి ఉండాలి, దాన్ని నిరూపించగలగాలి. ఒక సీఎం హోదాలో కేంద్రంలో భాగస్వామిగా ఉంటూ సిబిఐ ఇన్వెస్టిగేషన్లో కూడా నిరూ నిరూపించలేకపోయారు యానిమల్ ఫ్యాట్ కలిసింది అని. సో వీళ్ళ తప్పు ఉంది, కూటమి వాళ్ళది తప్పు ఉంది, వీళ్ళది వైసీపీ వాళ్ళది కూడా తప్పు ఉంది. ఐదేళ్ళు పరిపాలించండి అని అధికారం ఇస్తే అడ్డమైన వ్యవహారాల్లో తలదూర్చి నెయ్యి కాకుండా పామ్ ఆయిల్లో రకరకాల రసాయనాలు అది ఇది వేసి ఇదే నెయ్యి అని చెప్పి ఇచ్చేసి క్వాలిటీ లేకుండా చేసి కక్కుర్తికి పోయి అవినీతి చేసి మహా అపచారం చేశారు. ఆ రిపోర్టు సిట్ ఆ రిపోర్ట్ ఇస్తే మాకు సిట్ క్లీన్ చిట్ ఇచ్చేసింది, మేమేమీ తప్పు చేయలేదు అన్నట్టు సిగ్గు వదిలేసి మాట్లాడుతున్నారు. కాబట్టి వీళ్ళది తప్పు ఉంది. యాజ్ ఏ జర్నలిస్ట్ మనం చెప్పాలంటే రెండు వైపులు ఉన్న తప్పులను ప్రజెంట్ చేసి ప్రజలు డిసైడ్ అవుతారులే మీ ఇష్టం అని వదిలేయాలి. అలా కాకుండా లేనిపోని సింపతి డ్రామాలు ఓవర్ యాక్షన్ చేయడం అయితే అనవసరం అన్నమాట. Thank you.